బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం కదలిక చాలా చాలా నెమ్మదిగా ఉంది. అంచనాలకు అందకుండా దాని గమనం వేగం ఉండటం విశేషం. తీవ్ర వాయుగుండం మారిన తర్వాత వేగం ఊహించని విధంగా తగ్గిపోయింది. 6 గంటల్లో కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే కదిలించింది. వాస్తవంగా 29వ తేదీనే తీరం దాటుతుందని అంచనా వేశారు. ఎందుకంటే అప్పుడు దాని వేగం గంటకు 12 కిలోమీటర్లుగా ఉంది. ఇప్పుడు తుఫాన్ కన్ను కదలిక అత్యంత తక్కువగా పడిపోయింది. 6 గంటల్లో కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే కదులుతోంది. అంటే గంటకు అర కిలోమీటర్ కూడా కాదు. అత్యంత తీవ్ర వాయుగుండంగా ఉన్న ఈ ఫెంగల్ 29వ తేదీ ఉదయానికి తుఫాన్గా మారుతుందని అంచనా వేస్తున్నారు. అంటే ఈరోజే నవంబర్ 30వ తేదీ శనివారం ఉదయానికి తమిళనాడు పుదుచ్చేరి తీరాల సమీపంలో కారైకాల్ మరియు మహాబలిపురం మధ్య తీవ్ర వాయుగుండంగా తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. దీని ప్రభావంతో 3 రోజులు అంటే నవంబర్ 29, 30, 1వ తేదీలో దక్షిణ కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ వర్షాలు, రాయలసీమలో శనివారం, ఆదివారం అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తుంది. నెక్స్ట్ వీడియోలో ఏ జిల్లాలో ఎంత వర్షం పడుతుందో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.